హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చిమిర్చితో ఉసిరికాయ నిల్వ పచ్చడి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పే కొలతలతో చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. పావు కిలో ఉసిరికాయలు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, టూ స్పూన్ ఆవాలు, ఒక కప్పు నువ్వులు, వన్ థర్టీ గ్రామ్స్ నువ్వులు, వన్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు. ఇలా తీసుకున్న తర్వాత ఉసిరికాయలు అనేటివి మంచి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి, ఆరబెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉసిరికాయలు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అలా అయితే ఉసిరికాయలు అనేటివి మంచిగా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఉసిరికాయ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ వన్ థర్టీ గ్రామ్స్ నువ్వులు అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులు మంచి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో చిటికెడు మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి, మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవద్దు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని one and half cup oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పచ్చిమిర్చి అనేది కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనం మొత్తం పేస్ట్ లాగా వేసుకోవద్దు. మిక్సీ జార్లో వేసుకుంటప్పుడే కచ్చా పచ్చాగా వేసుకోండి. ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మంచిగా వేగదండి, స్మెల్ కూడా వస్తుందండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి వేగడానికి నాకు ఒక ఐదారు నిమిషాలు పట్టింది. ఇలా వేగిన తర్వాత నువ్వుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు దీనికి సరిపడా పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపుకి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్ ఆవాలు, టూ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని పోపు వేగనివ్వాలి. నేను తీసుకున్న పచ్చడికి పావు కిలో ఆయిల్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. పూర్తిగా నేను అన్నిటికీ పావు కిలో ఆయిల్ యూజ్ చేశాను. ఇలా పోపు వేగిన తర్వాత చిటికెడంత పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం పోపు గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. రెండు నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయ రసం ఈ పచ్చడిలో పిండుకోవాలండి. పచ్చడి వేడి మీద ఉన్నప్పుడు నిమ్మకాయ రసం పిండుకోవద్దు. పచ్చడి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మకాయ రసం పిండి కలుపుకోవాలి. ఇప్పుడు పోపు వేసి కూడా కలిపేసుకోవాలి. పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. పచ్చిమిర్చి ఉసిరికాయ నువ్వుల పచ్చడి అనేది సూపర్గా వచ్చిందండి. వేడివేడి అన్నంలోకి భలే రుచిగా ఉంటుందండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.